నమస్తే అండి. ఏ ఊరండి?
రాయపాడండి.
మీ పేరండి?
భిక్షం,
భిక్షం. ఏ మండలం అండి?
మోతే మండలం.
మోతే మండలం, సూర్యాపేట జిల్లా. ఓకే అండి. మీరు వేసిన వెరైటీ అండి?
వెంకి.
Venkey-6268. ఓకే అండి. ఎట్లుందండి?
తోట మాత్రం మంచిగానే ఉందండి.
బాగుందంట. ఎట్లా కాసింది మీకు? సరే చూపి ఎట్లుంది? బాగా దగ్గర
కాపు మాత్రం బాగుంది, దగ్గర కాపు. తాళైతే లేదు. అప్పుడేదో వర్షం వచ్చి ఆ కింద పడ్డ కాయలు తాళైనాయి, ఇంతవరకే తాళలేదు.
తాళలేదంటారు.
లేదు. తోట మాత్రం పర్వాలేదు,
ఇంకా మీకు మీ వేరే ఇంకా వెరైటీలు వేశారు కదా, దానికి దీనికి ఏముందండి?
బాగుంది. ఇంకా వేరే విత్తనం పెట్టినలే కానీ అది దీనంత లేదు లేదు.
లేదంటారు. ఇది బాగుందంటారు.
అసలు ఇది బాగుంది.
నెక్స్ట్ ఇయర్ మరి మీరు ఎంత వేస్తారండి తోట?
నేను ఎప్పుడైనా 3 ఎకరాలు ఇటువరకు 2 వేసిన, ఈ సంవత్సరం 3 ఎకరాలు వేసిన, 3 3 బాగుంటుంది.
నెక్స్ట్ మీరు రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఇది వేరే
ఈ విత్తనం మాత్రం బాగుందని చెప్తున్నాను నేను ఎవరికైనా నాకు కలిసిన వాళ్ళకి ఎంకి పెట్టుకుంటే మాత్రం పర్వాలేదు, తాళ్ళు లేదు, కాపు కూడా దిగుబడి బాగా వస్తుంది, తోట కూడా తొందరగా కమ్ముతుంది.
వెంకి బాగా వస్తుంది, దగ్గర కనుక తొందరగా గమ్ముతుంది, తాళలేదు. ఓకే అండి.
బాగుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఏరేది ఇప్పుడు ఏరుతారు కదండి, ఎంత అయితే అండి?
పెట్టుబడి కూడా తక్కువ వస్తుంది దీనికి. ఇంతవరకు 50 అవుతుంది.
50 అవుతాయి. ఎంత వేసారు ఇది?
ఇది పాదొక 2 ఎకరాలు
పావుతక్కువ 2 ఎకరాలు. ఇప్పుడే ఫస్ట్ కోతే 50 కింటాలు అవుతాయి.
50 అవుతుంది.
మళ్ళీ ఇంకోసారి ఏపాటు అవుతాయి అనుకుంటారు, కొద్దిగా ఉంది పచ్చిక.
యావరేజ్గా ఒక 20, 15, 18 ఆ మధ్యన అవుతుంది.
మళ్ళీ రెండోసారి నీళ్ళు లేవా?
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
నీళ్ళు లేకపోయినా ఈ అయితే ఇంకొక 18 కింటాలు, 18-20 కింటాలు, మొత్తం 70 కింటాలు అయిద్ది అంటారు.
అంటే మొత్తం 70 క్వింటాలు.
ఎంత? రెండు పావుదొక్కు 2 ఎకరాలు 70 కింటాలు అయిద్ది.
పాదొక 2 ఎకరాలు ఇది
ఓకే అండి.
మంచిగానే ఉంది. ఇది చాలా మంది ఫీల్డ్ పెట్టేయమన్నారు.
అదేలే.
ఇక నేనే అన్నగా ఎందుకులేగా వద్దులే నేను. ఏ పెట్టి పెట్టి అని అన్నారు చాలా మంది అన్నారు.
ఓకే అండి.
ఫోన్ చేస్తే వాళ్ళే వస్తారు అని అన్నారు.
అదేలే, ఫీల్డ్ పెడతారని అన్న.
అన్న నాకైతే నచ్చింది, బాగుంది.
మీకైతే బాగుంది అంటారు. ఓకే ఓకే అండి.
నేనైతే ఇదే పెడతా మళ్ళా ముందుకి.
ఓకే ఓకే అండి.
కాయలు 4.
కాయలు మంచి సైజు.
ఎర్రచంద్రం ఉన్నట్టుంది, ఎర్రచంద్రం ఉన్నట్టుంది, ఎర్రగా.
సైజు ఎట్లుందండి?
సైజు ఎట్లుందండి?
కాయ కూడా పొడుగు బాగుంది,
కేజీలో పోతుందా?
కేజీలో పోద్దండి?
పోద్ది
ఓకే ఓకే.
పొడుగుంది మంచిగా, కాయలు బాగున్నాయి.
పావుతక్కువ 2
పావుదొక్కు 2 ఎకరాలు 70 కింటాలు అయిద్ది అంటున్నారు. ఓకే అండి.
తాళ్ళు.
లేదు, తాళ్ళు లేదు.
లేదు.
అదేదో కింద అప్పుడు ఇప్పుడు నీళ్ళు కట్టి కింద పండుకున్న కాయలే అయ్యే తాళైనాయి, ఇంతవరకు అయితే తాళలేదు.
ఇదే లేదు. Okay, thank you.
RAVI HYBRID వాళ్ళది.
RAVI HYBRID SEEDS వాళ్ళది Venky 6268.
Venky.
Okay okay.
Okay.
సరే.